హాయ్ అండి, చూడ్డానికి అచ్చం cake లాగా కనబడుతుంది కదా, ఇది వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. పిల్లలు ఎప్పుడైనా సడన్గా స్వీట్ అడిగినప్పుడు బొంబాయి రవ్వతో ఈ విధంగా స్వీట్ ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక ప్యాన్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి మీడియం హీట్లోనే బొంబాయి రవ్వలో పచ్చివాసన అంతా పోయి మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేగించేసుకోండి. సో ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకొని దీంట్లో 2 కప్పుల వరకు పాలనైతే వేసుకున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల పాలనైతే వేసుకున్నాను. ఈ పాలు అన్నవి కాచి చల్లార్చుకున్న పాలనైతే నేను వేసుకున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కనైతే పెట్టుకోండి, మంచిగా నానిపోతుంది. ఈలోపు ఇంకొక సైడ్ ఒక ప్యాన్లోకి ఒక స్పూను నెయ్యినైతే వేసుకున్నానండి. ఇందులోకి నేను బెల్లాన్ని అయితే ఒక ముప్పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. మీకు బెల్లం ఇష్టం లేదు అనుకుంటే పంచదార కూడా వాడొచ్చండి. నేను ఇక్కడ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని అయితే మంచిగా కరిగించేసుకోవాలండి. ఇలా కరిగించుకునేటప్పుడు దీంట్లో ఏమాత్రం కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. సో వాటర్ వేయకుండా బెల్లం మొత్తము ఈ విధంగా సిరప్ లాగా అయ్యేంత వరకు మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. సో ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వని, చక్కగా నానిపోయింది కదా. దీన్ని అయితే ఇప్పుడు ఆ బెల్లం సిరప్లో అయితే వేసేసుకోవాలి. ఇలా బెల్లం సిరప్లో వేసుకొని మంచిగా రెండు కూడా కలిసేలాగైతే బాగా కలిపేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తము మనకి మీడియం హీట్లో పెట్టుకొని స్టవ్ అన్నది చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే ఇది త్వరగా మాడిపోతుందండి. సో ఈ సిరప్ మొత్తము ఈ బొంబాయి రవ్వలో మంచిగా కలిసిపోయింది కదా. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసుకొని కావాలంటే ఇందులో మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది స్వీట్ రెసిపీ కాబట్టి ఇందులో కొంచెము సాల్ట్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సాల్ట్ ఇలాచీని కూడా నేను వేసుకున్నానండి. 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మంచిగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. సో ఇలా అయితే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక నెయ్యి రాసుకున్న బౌల్ అయితే తీసుకొని దాంట్లో సన్నంగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఇందులో వేసేసుకొని ఈ విధంగా మొత్తం ట్యాప్ చేసేసుకోండి. సో ఇది పూర్తిగా చల్లారేంత వరకు సైడ్కి అయితే పెట్టుకోండి. ఇలా చల్లారిన తర్వాత ఈజీగా మనకి ఊడొచ్చేస్తుందండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మీకు కావలసిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా బొంబాయి రవ్వతో స్వీట్ని అయితే ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి.